Hello hi guys, welcome back to my YouTube channel Shiny World. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనున్న ఈ బెల్ ఐకాన్ మీరు నొక్కినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సమ్మర్ స్పెషల్ ఎపిసోడ్స్లోని ఈరోజు నేను మీ అందరికీ చింతపండు సంవత్సరం వరకు ఎలాగా స్టోర్ చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మనం చింతకాయలు అయితే ఈ విధంగా అయితే తీసుకొచ్చాము. మనకి డైరెక్ట్ మార్కెట్లోని చింతపండు కూడా దొరుకుతుంది, కానీ అదంతా కూడాను అంత బాగోదండి. మేమేం చేసామంటే చింతకాయలను ఈ విధంగా అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చి పైన ఈ పెంకు ఉంటుంది చూసారా, మొత్తం అదంతా కూడా మంచిగా మనం తీసేసుకోవాలి. యాక్చువల్గా మనకు మార్కెట్లోని ఇవన్నీ తీసేసి ప్రాసెస్ అంతా ఏమీ లేకుండా నార్మల్గా మనకి పండు అనేది అమ్మేస్తారు కదా, మేమైతే అలా తీసుకోము. ఎందుకంటే అది అంత మంచిగా ఉండదు, స్టోరేజ్ అనేది కూడా చా బాగోదన్నమాట. సో ఇలాగే మనం ఈ విధంగా చేసుకుంటే స్టోరేజ్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను మొత్తం అయితే పైన పెంకులన్నీ తీసేసి ఈ విధంగా అయితే కొంచెం సేపు అయితే నేను ఆరబెట్టుకుంటున్నాను. ఎందుకు ఆరబెట్టుకుంటున్నానంటే పైన ఏమైనా తడి ఉంటే మనం పిక్క తీసేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం మొత్తం పైన పెంకంతా తీసేసి ఇలాగ కొంచెం ఎండలో అయితే ఆరబెట్టుకున్న తర్వాతే మనం పిక్క తీయడం అనేది చేసుకోవాలి. లేదంటే దానికి కొంచెం తడిలా ఉంటుంది కదా, ఆ తడి ఉండడం వల్ల పిక్క తీయడానికి మనకి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. కొంచెం అయితే నేను ఆరిన తర్వాత ఈ విధంగా అయితే ఫోర్ స్టెప్స్ అయితే నేను తీస్తున్నాను. ఇది మాకు మా ఇంటర్లోని వాటిలోనే నేను యూస్ చేశాను. దాని తర్వాత దీనికి యూస్ చేయడానికి చేస్తున్నాను అనమాట ప్రతి ఇయర్ కూడాను. మీకు దగ్గర ఏమన్నా పెద్ద నీడిల్స్ ఉంటాయి కదా, సో దాంతో కూడా మీరు తీసుకోవచ్చు. మాకైతే ఈ మెథడ్లో ఈజీగా ఉందని చెప్పేసి ప్రతి ఇయర్ కూడా దీంతోనైతే తీస్తాము. సో ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు కొంచెం పాత స్టైల్లో అనిపించవచ్చు. ఇప్పుడున్న రోజులను బట్టి కూడా ఎవ్వరు కూడా ఇలా ట్రై చేయరు మ్యాక్సిమం. సో మా ఇంట్లో ప్రతి సంవత్సరం కూడా జరిగే ప్రాసెస్ అంతా కూడా ఇదే. పచ్చళ్ళు కానీ కారాలు కానీ ఇలాగ చింతపండు స్టోరేజ్ కానీ ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా చేసుకుంటాము అనమాట. సో ఈ ఇయర్లోని మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. సో చింతపండు అనేది ఎలాగ స్టోర్ చేసుకోవాలనేది ఫైనల్గా పిక్ అంతా కూడా తీసేసిన తర్వాత మళ్ళీ మనం ఎండలో పెట్టుకోవాలండి. సో ఎండలో పెట్టుకుంటాం వల్ల ఏమవుతుందంటే దానిపైన ఏమన్నా చెమ్మ ఏమైనా ఉంటే అది మనకి రిమూవ్ అయిపోతుంది అనమాట. సో ఎలాగో మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కాబట్టి మనకి ఇబ్బంది అయితే ఉండదు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దానిపైన ఇలాగా ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే పైన ఉన్నది పీచ్ ఉంటుంది కదా, ఆ పీచ్ అంతా కూడా సెపరేట్ చేసేస్తున్నాను. ఎందుకు సెపరేట్ చేస్తున్నాను ఏంటనేది ఒక సస్పెన్స్ వీడియో అనమాట. సో ఈ వీడియో మీరు చూసినట్లయితే నేను దీంతో ఏం చేశాను అనేది కూడా ఇక్కడ వీడియో అయితే నీకు ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. దీన్ని నేను వేస్ట్ చేయకుండాను ఇంకొక యూస్ఫుల్ అయ్యే ఒక వీడియో అయితే చేశాను అనమాట. సో యూస్ఫుల్ అయ్యే టిప్ మనకి మన వంటింట్లోని. సో నేనేం చేస్తున్నానంటే అలా సపరేట్ చేసేసాను. మీకు కావాలనుకుంటే డైరెక్ట్గా కూడా అలాగైనా పెట్టేసుకోవచ్చు, కానీ నేను దాని నుంచి ఒక మంచి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను అనమాట. ఇప్పుడైతే నేను మొత్తం కూడా సపరేట్ చేసేసాను కదా, సపరేట్ చేసిన వీటిని అన్నింటిని కూడా మరొకసారి ఎండలో అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం ఇదే విధంగా చింతపండు అంతా కూడా నేను పైన ఉన్న పీచ్ అంతా కూడా సెపరేట్ చేసేస్తున్నాను. సెపరేట్ చేసేసిన ఈ చింతపండుని నేను ఒక వన్ టు టూ డేస్ మనం ఎండలో పెడితే అది కంప్లీట్ డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటాం అంతే. చాలా సింపుల్ కదా, ఏమి లేదండి. చింతకాయలు తీసుకొస్తాము, చింతకాయలు తీసుకొచ్చిన వెంటనే దానిపైన ఉన్న పెంక్ అయితే సపరేట్ చేసేస్తాం. సపరేట్ చేసేసి గింజ కూడా సపరేట్ చేసేసి ఎండలో పెట్టేసుకుంటామే అంతే. చాలా చాలా సింపుల్ కదా. మనకి బయట మార్కెట్లోని మనకి చాలా మార్కెట్ ప్రైసెస్ చాలా ఉన్నాయి, చింతపండుకి చాలా డిమాండ్ ఉంది. సో ఇయర్ కూడా చాలా అతి కష్టం మీద మాకు ఈ చింతకాయలు అనేది దొరికిందనమాట. సో ఫైనల్లీ చింతపండు స్టోరేజ్ అయితే చేయడానికి అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ విధంగా అయితే నేను ఎండలో అయితే పెట్టుకున్నాను. వన్ డేలో మొత్తం అయితే నాకు ఎండిపోయిందనమాట. సో ఇలా సెపరేట్ సెపరేట్ చేసి పెట్టేసాము. సెపరేట్ చేసి పెడితే మనకు ఉత్తినే ఎండిపోతుంది. ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్ కింద మనకి బాస్కెట్ ఉంటుంది కదా, అంటే మనకు స్టోర్ కూరగాయలు పెట్టుకునే ర్యాక్ ఉంటుంది కదా, ఆ ర్యాక్లో అయితే మేము చింతపండు అయితే స్టోర్ చేస్తాం ప్రతి ఇయర్ కూడాను. సో ఈ విధంగా ఒక కవర్ అయితే వేసేసి మొత్తం చింతపండు అంతా కూడా దాంట్లో వేసేస్తున్నాను. ఇదివరకు ఏం చేసేవాళ్ళంటే కవర్లో చుట్టూ వేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే చాలా చింతపండు ఉందండి. సో అందుకని ప్లేస్ ఇష్యూ వల్ల ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా దాని మీద వేసేసి ఒక కవర్ అనేది దాని మీద కవర్ అనేది ప్లేస్ చేద్దామని చెప్పేసి వేస్తున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం వేసేసిన తర్వాత ఇలాగ ఒక కవర్ అయితే నేను కవర్ చేసేసాను. కవర్తో కవర్ చేసేయడం వల్ల మనకి మనకి ఫ్రిడ్జ్ నుంచి ఏమైనా ఇన్ కేసు వాటర్ ఏమైనా మనకి పడినా అది దాంట్లోకి వెళ్ళదనమాట. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. Thank you all.